అందరు నమస్కారం అండి. ఈరోజు మనం కొత్త టాపిక్తో మాట్లాడదాం. రీసెంట్లీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి రెండు మంచి కార్యక్రమాలే కనబడుతున్నాయి. రెండు వందల తప్పులు చేశాడని చెప్పేసి ఒకడు కామెంట్ పెట్టాడు అనమాట. అయితే దాని గురించి మాట్లాడదాం. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి రెండు రెండు వందలు ఒక్కసారి ఆ లిస్ట్ పెడితే మాత్రం మనం ఖచ్చితంగా దాని గురించి మాట్లాడుకుందాం. అంటే మూడు సంవత్సరాలు కోవిడ్ టైంలో రెండు సంవత్సరాల్లో రెండు వందల తప్పులు చేశాడు. అంటే రెండు వేల పద్నాలుగు టు రెండు వేల పంతొమ్మిది వరకు వీళ్ళ హయాం ఉంది. వీళ్ళు దగ్గర దగ్గర రెండు రెండు మూడు వేలు తప్పులు చేసి ఉంటారు కదా. అంటే కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడడం అంటే ఇదేనేమో. ఇప్పుడు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల లబ్ధి పొందిన ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతున్నారు, ఆల్రెడీ ఫేస్ చేస్తున్నారు ప్రతి ఒక్కరికి కూడాను. అండ్ మనం ఏం పడితే మాట్లాడడం కూడా కరెక్ట్ పద్ధతి కాదు, ఓకేనా? స్టడీ చేయండి, ప్రతి ఒక్కరి జీవితం పైన కూడా స్టడీ చేయండి. ప్రతి ఒక్కరి యొక్క విధి విధానాలపైన కానీ, ప్రతి ఒక్కరు ఏదైనా ఒక మాట ఇస్తే మాట మీద ఖచ్చితంగా కట్టుబడి ఉండాలి అనే ఒక కాన్సెప్ట్ మీద కానీ మనం ఖచ్చితంగా <clears throat> నిలబడాలి, నిలబడి మాట్లాడగలగాలి. చేతిలో సెల్ ఉంది కదా అని చెప్పి ఇష్టానుసారం కామెంట్లు పెడితే మాత్రం మనం ఏం చేయలేము. ఇంకా అది నీచమైన పద్ధతి. అది ఒకసారి ఇంగిత జ్ఞానం చదువుకున్న వ్యక్తులు ఎవరైనా సరే, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అనేది చాలా నీచంగా తయారవుతుంది. మందుని డెవలప్ చేస్తున్నారు, ఎడ్యుకేషన్ డిపా డిపార్ట్మెంట్ని తోసేస్తున్నారు. దేశంలోనే నెంబర్ వన్ బ్రాండ్స్ ఇస్తున్నామంట. ఏంటంటే అది కనీసం విద్యా విధానం పక్కన పెట్టేసి నెంబర్ వన్ బ్రాండ్స్ ఎవరికి కావాలి అంటే చిన్నపిల్లల్ని తాగమని అర్థమా? చిన్నపిల్లల్ని మద్యానికి గురి చేయమని అర్థమా? అంటే మనం అంటే నీలాంటి వాళ్ళ వల్లే, నీలాంటి ఎదవ కామెంట్లు పెట్టే వాళ్ళ వల్లే రాజకీయ నాయకులు, because of party పక్కన పెడదాం, స్ట్రైట్గా మాడుకుందాం, మనలాంటి వాళ్ళ వల్లే మనలాంటి వాళ్ళ వల్లే రాజకీయ నాయకులు నోటికొచ్చినట్టు ఇష్టానుసారంగా రాలిపోతున్నారు. ఇది కాన్సెప్ట్ ఆఫ్ the పద్ధతి. ఏంటంటే మనం ఒక మాట్లాడుకోవాలి, సమర్థవంతమైన నాయకులను ఎంచుకోలేకపోతున్నాం మనం. ఎందుకు నువ్వు డబ్బులు ఇచ్చిన వాడిని ఓటేస్తున్నావు? నువ్వు పార్టీలు పక్కన పెడదాం, జగన్మోహన్ రెడ్డి టీడీపీ పక్కన పెడదాం, ఇద్దరు డబ్బులు ఇస్తున్నారు, ఆ కింద ఉంటారు. డబ్బులు ఇవ్వకుండా మంచి చేద్దామనే కాన్సెప్ట్తో ఇండిపెండెంట్గా ఓటీ పోటీ చేస్తామని ఒక పది మంది వరకు ఉంటారు. వాళ్ళ గురించి ఎవడు అవసరంలా, వాళ్ళ గురించి ఎవడు మాట్లాడుకోడు. ఈరోజు ఏమనంటే మాత్రం కోపాలు వచ్చేస్తాయి ప్రతి వాడికి కూడాను. కామెంట్లు మాత్రం వర్షం పెట్టేస్తుంటారు, రెండు వందలు తప్పులు చేశాడు, ఏదో నీ ఆశ దొబ్బేసినట్టు. ఇది పద్ధతి కాదు. నోటికొచ్చినట్టు కామెంట్లు పెట్టడం కూడా పద్ధతి కాదు. గుర్తుపెట్టుకోండి, మనం ఎన్నుకున్నాము, ఎన్నుకున్న తర్వాత మాట్లాడే హక్కు మనకు ఉండదు. వాళ్ళు మాట్లాడతారు, మనం వినాలి. Election moments, election commission launch చేసిన టైం నుంచి ఎలక్షన్ ఓటింగ్ అయ్యేంత వరకు కూడా మన బా మనం మాట్లాడే అవకాశం ఉంటుంది. నీ ఓటే మాట్లాడుతుంది, అది గుర్తుపెట్టుకో. మంచి నాయకులను ఎన్నుకో, ఉద్యోగాల భద్రత కల్పిస్తామని చెప్పి లిటికి లి లిఖితపూర్వకంగా రాసి ఒక బాండ్స్ పేపర్ లాంచ్ చేసే వాళ్ళని ఎన్నుకో.
హామీలు ఎవరైనా ఇస్తారండి? నేను ఇస్తాను ఒక వంద కోట్లు రెండు వందల కోట్లు నీకు ఇస్తానని. హామీలు ఏముంది? నాయకులు సరైన వాళ్ళు కానప్పుడు, నాయకులు మంచి వాళ్ళు కానప్పుడు హామీలు ఏముంది చెప్పండి? ఏదో ఒక ఆధార్ కార్డు, ఏదో రేషన్ కార్డు ఒక మనిషికి పంపిణీ చేసి నీ కొత్త రేషన్ కార్డు ఇప్పించానంటే అది గొప్పతనం ఏం కాదమ్మా. ఆ రేషన్ కార్డుతో నీ జీవితం ఏం సాగిపోదు. కేవలం ఉచిత బియ్యం, బియ్యమే వస్తుంది, ఇంకేం రావట్లా. మహా అయితే పంచదార. దీనికోసమేనా నీ జీవితం అంతాను? దీనికోసమేనా కోట్లు కొట్టేస్తూ రాజ్యాంగాన్ని, రాజకీయాల్ని ఎవడు ఒక చిన్న చీపురు బుల్లతో సమానంగా చూస్తూ అసెంబ్లీలో స్వలబ్బ పరసడబ్బా పరస్పరడబ్బా అన్నట్టుగా స్వడబ్బా కొట్టుకుంటూ దీని గురించి మనం ఇంక మాట్లాడుకోవడం శుభం. Thank you.